కార్యక్రమాలని జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఏదైతే మన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కార్యక్రమం కూడా నిన్న చేయడం చేసుకోవడం జరిగింది మీ అందరు కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమం అయిన పిదప నేను ఒకసారి ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ బైక్రోబేట్ లో నాలుగు ఎన్నో ఉన్నాయి ఈ నాలుగు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ లోని ఏదో ఒక హాస్టల్ ని కొంచెం ఆకస్మికంగా తనిఖీ చేద్దాము అనే ఉద్దేశంతో నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పలేదు మా నాయకులకి ఎవరికి కూడా చెప్పకుండా నేను ఒకసారి ఆకస్మికంగా విజిట్ చేయడం జరిగింది ఎందుకు ఈ కార్యక్రమానికి తీసుకున్నామంటే రోజు గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఒక పక్క మధ్యాహ్న భోజన పథకంలో ఒక సన్నబియ ఏర్పాటు చేయడం కానీ ఈ రోజు ఇంటర్మీడియట్ పిల్లలకి ఏదైతే మధ్యాహ్న భోజనం పథకం ఉందో అది డొక్కా సీతమ్మ వారి మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి మనం ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా ఒకసారి మన అందరం కూడా వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయడం వాళ్ళకి కూడా ఈ ఫైన్ రైస్ శనభం ఇవ్వాలి అని ఆలోచించడం అదేవిధంగా హాస్టల్స్ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లో కూడా ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి భోజనం అందజేయాలి మంచి సదుపాయాలు అందజేయాలి వాళ్ళకి పౌష్టికాహారం అందజేయాలనేది ఎన్ఏ కూటమి తల్లి లక్ష్యం దీనిలో భాగంగా అవన్నీ అందుతున్నాయా లేదా లేకపోతే వాళ్ళ అందరికీ కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకోవడానికి మొట్టమొదటిసారిగా ఒక ఉమెన్ హాస్టల్ కి అది ఇంటర్మీడియట్ చదివే హాస్టల్ కి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది బీసీ వెల్కేర్ హాస్టల్ కి వెళ్ళడం చూసేసరికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అంటే అక్కడికి వెళ్ళేసరికి కొంచెం ఆ పిల్లలు కొంచెం మెను సరిగా పాటించకపోవటం విధంగా భోజనంలో నాణ్యత లేకపోవటం ఈ ఫైన్ రైస్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఉపయోగించుకోకపోవటం ఎస్పెషల్లీ వార్డెన్ ఏదైతే వార్డెన్ ఉన్నారో తన నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఉండాల్సిన వార్డెన్ కూడా ఆ రోజు ఐదు గంటలకి వెళ్ళిపోతున్నారు పోర్ట్ వెళ్ళిపోతున్నారు అని చెప్పి అక్కడ పిల్లలు కూడా చెప్పడం సరైన సెక్యూరిటీ ఫెసిలిటీస్ కూడా లేకపోవటం ఇవన్నీ నేను గ్రహించి సరైన సెక్యూరిటీ ఫెసిలిటీస్ కూడా లేకపోవటం ఇవన్నీ నేను గ్రహించి ఇమీడియట్ గా కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసి దాని మీద రిపోర్ట్ తెప్పించుకొని ఇమీడియట్ గా ఆ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డెన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది సస్పెన్షన్ ఆర్డర్ కూడా ఆల్రెడీ ఇష్యూ కూడా చేయడం జరిగింది అయితే ఈ రోజు ఒక మంచి పనికి వెళ్ళాము ఆ మంచి పని ఆ పిల్లలతో కూడా మాట్లాడే పిల్లల పిల్లలు యోగక్షేమాలు కూడా నేను కనుక్కున్నాను వాళ్ళతో కలిసి భోజనం చేశాను భోజనం నాణ్యత బాగాలేదని నేను కూర్చొని నేను భోజనం చేసిన తర్వాత కూడా నాణ్యత కూడా ఇబ్బందికరంగా ఉందని సంగతి తెలిసి ఇమీడియట్ గా మేము ఒక బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్న తర్వాత ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందుతున్నాయా లేదా సరిగా అందుతున్నాయా లేదా అన్న చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాది ఉంది సో ఆ బాధ్యతలో భాగంగానే నేను వెళ్ళాము వెళ్లి చూసుకొని వచ్చాము అంతా అయింది ఆ వాటిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా సీరియస్ గా తీసుకున్నారు అట్ ద సేమ్ టైమ్ అన్ని హాస్టల్స్ ని కూడా తనిఖీ చేసుకోవాలని చెప్పేసి ఈ రోజు కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆర్సీ వెల్ఫేర్ హాస్టల్స్ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్ని హాస్టల్స్ ని కూడా ఈ రోజు ఒకసారి మనం కూడా తనిఖీ చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది అయితే వైఎస్ఆర్ సిపి వాళ్ళు నిజంగా వాళ్ళు ఎలా తయారయ్యారంటే మంచిని మంచిగా కూడా చూపించుకోలేని దరిద్రపు దరిద్ర పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు సాక్షి మీడియా వైఎస్ఆర్ సిపి సోషల్ మీడియా ఈ రోజు అక్కడ ఏదో ఏదో నేను మాట్లాడుతుంటే అందులో ఏదో బుర్దిం వచ్చిందని ఒకడు అలాగ ఇలాగ ఇష్టానికి సరిగా రాసుకుని పడిపోయాడు అంటే ఇలాంటివి నేను ఏమంటానండి అదే నిజం చెప్పు నేను నేను ధైర్యంగా నా నియోజకవర్గంలో ఇలా జరిగింది నేను వెళ్ళాను అక్కడ హాస్టల్ పరిస్థితులు ఇలా ఉంది ఇమీడియట్ గా నేను స్పందించాను మళ్ళీ ఫర్దర్ గా జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాను అని చెప్పి ఒకడు వార్డుని ని సస్పెండ్ చేసి ఇమీడియట్ గా ఒక విత్ ఇన్ థర్టీన్ అవర్స్ లో నాకు తెలిసి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఆర్డర్ వచ్చింది నేను రాత్రి ఏడు గంటలకి నేను వెళ్ళాను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ ఆర్డర్ వచ్చింది ఆమెను సస్పెండ్ చేసి మళ్ళా మెరుగైన ఆహార పదార్థాలు మేము అందించాలని చెప్పి కలెక్టర్ గారు మేము అందరూ కూడా ఆదేశాలు ఇచ్చాం అంత అయిపోయింది అది దాన్ని కూడా పాజిటివ్ గా తీసుకోకుండా నిన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఏదో పురుగు వచ్చిందట అలా వచ్చిందట ఇలా వచ్చిందట అని చెప్పేసి సోషల్ మీడియాలో నోటికి వచ్చినట్టు ప్రచారాలు అన్నట్టు ఆఖరికి ఏదో ఇద్దరు ముగ్గురు తెలియక ఏదో పెట్టారు అంటే దానికి ఒక ఆలోచన చేసుకోవచ్చు కానీ విషయం ఏంటంటే వాళ్ళ తాలూకా అఫీషియల్ పేజ్ లో ఆ ట్విట్టర్ అఫీషియల్ పేజ్ లో ఒకసారి ఓపెన్ చేయండి అమ్మా ఆ ట్విట్టర్ అఫీషియల్ పేజ్ లో కూడా వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది మీకు ఒకసారి చూపిస్తాను అది వాళ్ళు అంటే ఎంత దారుణంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయంటే ఏదో రకంగా మబ్బి పెట్టాలి మస్బూజ్ మారేడుగా చేయాలి ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ప్రజల్లోని కొంచెం తప్పుదో పట్టించాలని ఆలోచన తప్ప అంతకుమించి ఇంకేం లేదు హోం మంత్రి అనిత భోజనంలో బుద్ధింకా అనిత ఎక్కడ తిన్నాది ఎక్కడొచ్చింది బుద్దింక చూసాడా ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ మంత్రి ఇది మోహన్ తాగ ఏం పరిస్థితి అండి ఇది గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో బొద్దింక నేను వడ్డించిన భోజనం తేడా గమనించండి దానికి విద్యా వ్యవస్థకి అంటే వీళ్ళు ఇన్ని అంటే అందులో తింటుంటూ అందువల్ల పురుగులు ఒక్కసారి అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే చిన్న విష చిన్న పామునైనా పెద్దగారితో కొట్టాలి పాము పామే దాంట్లో విషయం ఉంటేనే ఉంది సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నేను అడ్డుగట్ట వేయకపోతే అదే నిజమైన ప్రజలు భ్రమలో కూడా ఉండాలి నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ పాడేసాను దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకొని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకో ఈరోజు తీయండి అమ్మ ఒకసారి తీసి చూపించండి ఇప్పుడే నేను చూసాను ఆ సిపి అఫీషియల్ పేజ్ ఒక వైఎస్ఆర్ అఫీషియల్ పేజ్ ఆ అఫీషియల్ పేజ్ లో హోం మంత్రి అనిత భోజనంలో బొద్దింక అనిత ఎక్కడ తిన్నది ఎక్కడొచ్చింది బుద్దింక ఇది కానీ వచ్చి చూసాడా ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోం మంత్రి ఇది మోహన్ ఏం పరిస్థితి అండి ఇది గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో పొద్దు నేను వడ్డించిన భోజనం తేడా గమనించండి దానికి విద్యా వ్యవస్థకి అంటే వీళ్ళు అంటే అన్నిట తింటుండూ అన్నంలో పురుగు ఒక్కసారి షాక్ అసలు ఇలాంటి పదాలు చూస్తూ ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే చిన్న విష చిన్న పామునైనా పెద్ద ద్వారా కొట్టాలి పాము పామే దాంట్లో విషయం ఉంటూనే ఉంది సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నేను అడ్డుగట్ట వేయకపోతే అదే నిజమైన ప్రజలు భ్రమలో కూడా ఉన్నారు నిన్న నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకొని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకోండి ఈ రోజు మాకు బాధ్యత ఉంది నేను ఛాలెంజెస్ అడుగుతున్నాను హాస్టల్ హాస్టల్కైనా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో లోకల్ ఎమ్మెల్యేలు కానీ లోకల్ మినిస్టర్లు కానీ రోజు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళకి సదుపాయాలు ఉన్నాయని ఒక్కడు చూసుకున్నాడా అండి ఈ ఒక్క సంవత్సరంలో మేము మిడ్ డే మీల్స్ చెక్ చేసుకుంటున్నాము హాస్టల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుంటున్నాము హాస్టల్స్ హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉందో మేమే చెక్ చేసుకుంటున్నాము మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒక మాట చెప్తారు మనం అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర కూడా మనమే పోషిస్తే పోషించి పనిచేస్తేనే రేపొద్దున ప్రజలకు దగ్గరగా ఉండగలము ఏ సదే పని మేము ఈరోజు చేస్తున్నాం దానికి నీకు ఏదన్నా చిత్తశుద్ధి ఉంటే మాకు సహకరించు అంతే తప్పి సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని విశ్రానుసారంగా చేయటం కాదు ఎన్ని ఫేక్ అండి నిన్న మొన్న చూస్తే శ్రీశైలంలోని ఆ లడ్డూలో ఏదో వచ్చిందని బొద్దింక కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాడ్డూలో వచ్చిందని నిన్నంతా ఓ ప్రచారం చేసి నానా యాగి చేయడం జరిగింది ఆ ఒక దగ్గర గోవులు చనిపోతున్నాయని ఎక్కడా లేని గోవులు చనిపోతున్నాయని నాగన్నా యాగి చేయడం జరిగింది అంటే ఓవరాల్ గా చెప్పాలంటే అంటే ప్రభుత్వాన్ని ఏదో రకంగా భ్రష్టు పట్టించాలి ప్రభుత్వం మీద రకంగా బురద అయ్యాలి అన్న ఆలోచన తగ్గించి అంతకుమించి కాదు ఒకటి మాత్రం చెప్తున్నానండి మేము చిత్తశుద్ధితో ఉన్నాం మేం ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తున్నాం ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం జరిగే జరిగేటట్టుగా మేము ఈ రోజు పనిచేస్తున్నాం ఎన్డీఏ కూటమి సభ్యులందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని అదే విధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గాని మేము మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా ఎమ్మెల్సీలు చైర్మన్లు అందరూ కూడా ఈరోజు ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం రేపటి నుంచి తొలి అడుగు కార్యక్రమం కూడా రేపటి నుంచి ప్రారంభం అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు వరకు ఈ వన్ ఇయర్ కాలంలో నియోజకవర్గాల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆ ఇంట్లోని మేము చెప్ మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా చెప్తూ వాళ్ళకి ఇంకా ఏం కావాలనేది కూడా మేము తీసుకొని డిజిటలైజ్ చేసి మేము ఈరోజు బయటకు తీసుకొచ్చే పరిస్థితి నిజంగా ఈ కార్యక్రమం చేయడానికి ఏ పార్టీకైనా దమ్ముండాలి మాకు ఒక సంవత్సరం పూర్తి అయింది మీకు ఇది చేసాము మేము ఇంకా ఏం చేయాలి అని ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళు తనకి విన్నపాలు కూడా డైరెక్ట్ గా మేమే తీసుకొని అదంతా కూడా మేము మేమంతా కూడా డిజిటలైజ్ చేసి వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడాలి అన్నదానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము ముందుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటున్నాం రేపటి నుంచి జరగబోయే తొలి అడుగు కార్యక్రమం నాకు బాగా సెంటిమెంట్ మా సీతారాంపురం గ్రామం పైకరాపేట మండలంలో నా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా మోస్ట్లీ ఆ ఊరు నుంచి మా ఉరుకుట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది సో రేపు తొలి అడుగు కార్యక్రమం కూడా మన సీతారాంపురం విలేజ్ పైక్రాపేట మండలం సీతారాంపురం విలేజ్ నుంచి స్టార్ట్ చేస్తాం ప్రతి రోజు ప్రతి బూత్ లోని కూడా ఈ తొలి కార్యక్రమం జరుగుతుంది రోజుకి కంపల్సరిగా ప్రతి ఇంటి యాభై నుంచి వంద ఇంట్లోకి మా నాయకులు మా మా అదే అదేవిధంగా మా బూత్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా వెళ్తారు వెళ్ళి ప్రజల కష్ట సుఖాలు అంటే వాళ్ళు ఏ రకంగా ఉన్నారు వాళ్ళు ఆనందంగా ఉన్నారు వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా కనుక్కొని మాకు వన్ మంత్ తర్వాత అవన్నీ కూడా మాకు డిస్కలైజ్ అవుతాయి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా ఉద్రంగా ముఖ్యంగా మా పత్రికా సోదరులకు సహకరించాల్సిందిగా బాబు